శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు సెప్టెంబర్ పదకొండవ తేదీన బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ కుంభరాశి జాతకులు రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారం వీరు చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా ఈ రాశి వాళ్లకు కార్యసాధకులుగా గుర్తింపును మీరు పొందేటటువంటి విధంగా రేపటి రోజున ఉండబోతోంది. మీరు ఏ పని చేయాలి అని అనుకున్నా కూడా అందులో విజయవంతంగా మీ పనులు పూర్తి చేయబోతూ ఉన్నారు. పది మందికి మిమ్మల్ని మెచ్చుకునేటటువంటి విధంగా మీ యొక్క ప్రవర్తన తీరు అనేది ఉండబోతూ ఉంది. మీరు అందరినీ కూడా ఆకట్టుకునేటటువంటి విధంగా ఈరోజు కనిపిస్తోంది. మీ ప్రవర్తన వలన అందరూ మిమ్మల్ని మెచ్చుకునేటటువంటి విధంగా ఉండబోతుంది. మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ కూడా అట్రాక్ట్ చేస్తుంది. ఈరోజు మీరు ఎంత యోగవంతమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. మీకు మీరే సాటి అనేటటువంటి విధంగా మీరు గడపబోతూ ఉన్నారు. ఈ రాశి జాతకులు ఏ రంగం వారు అయినా సరే, అంటే వృత్తిపరంగా కానీ వ్యాపారపరంగా కానీ అనుకూలతలు అనేవి ఏర్పడబోతూ ఉన్నాయి. సినిమా, టీవీ రంగాలకు చెందిన వాళ్లకు, అదేవిధంగా సోషల్ మీడియా రంగానికి చెందినటువంటి వ్యక్తులకు కూడా కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీకు వచ్చేటటువంటి అవకాశాలను మీరు పూర్తిగా వినియోగించుకోవాలి. ఆదాయానికి సంబంధించినటువంటి పనులు కూడా మీరు ఈరోజు మొదలు పెట్టబోతూ ఉన్నారు. మీరు చేసే ఏ ప్రయత్నం అయినా కూడా ఇప్పుడు సఫలీకృతం అవ్వబోతోంది. అదేవిధంగా అప్పులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు వాటి నుండి బయటపడడానికి ఆదాయం అనేది రాబోతోంది. అప్పుల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. రేపటి రోజున మీరు ప్రతి అంశంలో కూడా ముందు ఉంటారు. ఏ పని చేయాలి అనుకున్నా కూడా ఈజీగా చేయగలుగుతారు. కోర్టు పరమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అనుకూలించేటటువంటి విధంగా ఉండబోతూ ఉంది. పూర్తిగా మీకు సంబంధించినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి చేస్తారు. అనుకూలమైనటువంటి తీర్పు అనేది మీకే వచ్చేటటువంటి విధంగా సమయం అనేది కనిపిస్తోంది. ఈ రాశి జాతకులకు ఆరోగ్యపరమైనటువంటి స్థితిలో కూడా లాభదాయకంగానే ఉండబోతూ ఉంది. అంటే అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయేటటువంటి విధంగా రేపటి రోజు అనేది సాగబోతూ ఉంది.
రేపటి రోజున వృత్తి ఉద్యోగపరమైనటువంటి పనులలో కూడా సఖ్యత అనేది పెరగబోతూ ఉంది. మీకు తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు అనేవి కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇప్పటి వరకు కూడా మీరు ఏదైతే పని చేయలేక ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నారో ఆ పనులు అనేవి జరగడానికి మీ యొక్క పై అధికారుల సపోర్ట్ అనేది మీకు లభించబోతూ ఉంది. తద్వారా మీ యొక్క పనులు అనేవి కూడా ఈజీగా పూర్తి చేసుకోగలుగుతారు. వ్యాపారులకు కూడా రేపటి రోజున యథావిధిగానే సాగబోతూ ఉంది. విద్యార్థులకు కూడా విద్యా జీవితంలో పోటీతత్వం అనేది పెరగబోతూ ఉంది. పోటీగా మీరు చదువులలో ముందు ఉంటారు. అలాగే తోటి విద్యార్థులు మీకంటే ముందు ఉంటారు. కాబట్టి వారిని దాటడానికి మీరు రేపటి నుండి కూడా కృషి చేస్తారు. ఇక ఈ రాశి జాతకులకు ఇంకా అనుకూలమైన శుభ ఫలితాలు మీకు పొందడానికి ఈరోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళి కుంకుమార్చన చేయించినట్లయితే శుభ ఫలితాలు మరిన్ని పొందుకుంటారు. అదేవిధంగా లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని కనకధార స్తోత్రం పఠించినట్లయితే శుభం కలుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.